ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో. జ్ఞానమురళి ఎనిమిదవ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల చదువు కోసం మంచి విద్యను అందించే విద్యా సంస్థలను సెలెక్ట్ చేసుకుని అందులో జాయిన్ చేస్తారు. లక్షల ఫీజు చెల్లించి అయినా సరే మంచి చదువు చెప్పించి తమ పిల్లలను ఉన్నతంగా తీర్చిదిద్దాలని అనుకుంటారు. కానీ ఆ విద్యా సంస్థలు సరైన చదువు చెప్పకపోగా తప్పుడు జ్ఞానం బోధిస్తూ ఆ విద్యా సంస్థలలోని ఉపాధ్యాయులు తప్పుడు పనులు చేస్తూ పిల్లలకు తప్పుడు పద్ధతులు నేర్పుతూ మీ పిల్లలను తప్పుడు పద్ధతిలో నడిపిస్తుంటే మీరేం చేస్తారు? పిల్లల తల్లిదండ్రులంతా ఐకమత్యంతో మా పిల్లల కోసం లక్షలు ఖర్చు పెడుతున్నాం, మాకు సరైన న్యాయం జరగడం లేదు అని చెప్పి ధర్నా చేసి నిరసన తెలిపి వాళ్ళ తప్పుడు విధానాలు బయటపెట్టి ఆ విద్యా సంస్థలను మూయించేస్తారు. ఎందుకంటే మా పిల్లలులాగా ఇక ముందు వచ్చే పిల్లల భవిష్యత్తు చెడిపోకూడదు అని. బాబా అంటున్నారు, నా పిల్లలు కూడా మంచి చదువు చదువుకోవాలని సెంటర్లు ఏర్పాటు చేయించాను. మీలాగే నా పిల్లలకు కూడా మంచి చదువు చెప్పించి ఉన్నతంగా తీర్చిదిద్దాలనుకున్నాను. మీలాగే బ్రహ్మకుమారి సెంటర్లకు ధనము, వసతి సౌకర్యాలు అన్నీ కల్పించాను. కానీ ఆ బ్రహ్మకుమారీలే తప్పుడు పనులు చేస్తూ తప్పుడు జ్ఞానం చెబుతూ నా పిల్లలను చెడగొడుతున్నారు. బాబా అంటున్నారు, ఇప్పుడు వాళ్ళ తప్పుడు విధానాలు బయటపెట్టి ఆ బ్రహ్మకుమారి సెంటర్లను మూసివేయాలని నేను ధర్నా చేస్తున్నాను, నిరసన తెలుపుతున్నాను. సెంటర్లు తప్పకుండా మూయిస్తాను. నా పిల్లలను రక్షించే బాధ్యత నాదే. బాబా అంటున్నారు, నా నిర్ణయం కరెక్టేనా? మీరు సమర్థిస్తారా? ఈ ధర్మకార్యంలో పాల్గొంటారా? సమాధాన స్వరూప భవ.
ఈ ధర్మస్థాపన కార్యక్రమంలో రండి, ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయండి. ధర్మం మన వైపు ఉంది, విజయం మనదే. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని మీ పుణ్యఖాతా పెంచుకోండి. ఇది శివాజ్ఞ. శివబాబా ఇస్తున్న వరదానం. సఫలతా స్వరూప భవ. ఓం నమః శివాయ.